T T D trust board కీలక నిర్ణయం తీసుకుంది. ఇక కొండపై గోవిందనామ స్మరణ మాత్రమే వినిపించాలని స్ట్రాంగ్ గా నిర్ణయించింది. ఎట్టి పరిస్థితుల్లో కొండపై రాజకీయ ప్రసంగాలు కానీ, మీడియాతో రాజకీయ అంశాలు మాట్లాడడం కానీ చేయడాన్ని నిషేధించింది. ఈ నిర్ణయం నేటితో అమల్లోకి రానుంది. ఇప్పటికే tirumala కొండపై దర్శనానికి వస్తున్న రాజకీయ నేతలు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుండటంతో కొండ పవిత్రత దెబ్బతింటోంది. దీనిపై అనేక రకాలుగా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా సమావేశమైన టీటీడీ కొత్త పాలక మండలి తొలి భేటీలోనే ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై tirumala కొండపై రాజకీయ విమర్శలు, వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తీసుకోనున్నారు. పక్కాగా అమలు చేసేందుకు టీటీడీ నిర్ణయం తీసుకుంది. అయితే గతంలోనే ఈ నిబంధన ఉండేది, కానీ అమలుకు నోచుకోలేదు. ఈసారి మాత్రం పక్కాగా అమలు చేయాల్సిందేనని టీటీడీ ట్రస్ట్ బోర్డు నిర్ణయించడం విశేషం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వరుడు ప్రపంచవ్యాప్తంగా హిందువులు కలియుగ దైవంగా అభివర్ణిస్తారు. అటువంటి tirumala ఆలయ పవిత్రతను, అక్కడ ఆధ్యాత్మిక వాతావరణాన్ని పరిరక్షించేందుకు రాజకీయ ప్రసంగాలు చేయొద్దని ఎప్పటినుంచో భక్తులు కోరుతూ వచ్చారు. అయితే ప్రభుత్వాల చేతిలో కీలుబొమ్మలుగా ఉండే టీటీడీ ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకోలేకపోయింది. దీనిపై భక్తుల నుంచి విమర్శలు కూడా ఉన్నాయి. అయితే భక్తుల ఆకాంక్ష మేరకు ఇక నుంచి రాజకీయాలు మాట్లాడవద్దని టీటీడీ నిర్ణయం తీసుకోవడం విశేషం. గత ప్రభుత్వ హయాంలో టీటీడీ వైసీపీ నేతల చేతిలో కీలుబొమ్మగా మారిందన్న విమర్శలున్నాయి. అందుకే తాము అధికారంలోకి వస్తే టీటీడీని ప్రక్షాళన చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అందుకు తగ్గట్టుగానే కొత్త పోర్టు ఏర్పాటు కాగానే కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేశారు. ఇటీవల tirumala కొండపై కొందరు రాజకీయ నేతలు, వారి అనుచరులు హల్చల్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో రీల్స్ చేస్తున్న వారు ఉన్నారు. అందుకే కఠిన ఆంక్షల దిశగా టీటీడీ ట్రస్ట్ బోర్డు అడుగులు వేస్తోంది. అయితే ఇది ఎంతవరకు అమలు చేస్తారో, రాజకీయ ప్రసంగాలు చేసేవారి విషయంలో టీటీడీ ఎలా వ్యవహరిస్తుంది అన్నదానిపై ఈ అంశం ఆధారపడి ఉంది. మరేం జరుగుతుందో తెలియాలి.